హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో పండిపోయిన బనానాతో బోండల్ని ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు బనానా పొట్టు తీసి ఇలా తీసుకోవాలి. బాగా పండిపోయిన బనానాస్ తీసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇలా విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. పేస్ట్లా అయ్యే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వంట సోడా వేసుకోవాలి చిటికెడు. అది కూడా కలిపేసుకొని ఒక బౌల్ గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవాలి. నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇలాచి పొడిని కూడా హాఫ్ స్పూన్ వరకు వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు బనానాస్ సరిపోలేదు కాబట్టి కాచి చల్లార్చిన పాలు పోసుకుంటూ పిండిని బోండాలు వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడయ్యాక స్పూన్తో కానీ చేతితో కానీ ఇలా పిండిని బోండాల్లా వేసేసుకోవాలి. అరటిపండు తినని పిల్లలకు ఇలా చేసి పెట్టండి. తీయ తీయగా టేస్టీగా చాలా బాగుంటాయి. బనానా ఫ్లేవర్తో ఈ బోండాలని రెడీ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ వేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. బనానాస్ ఉంటే ఈ బోండాలని ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.